సర్క్యులర్ ఎకానమీపై విస్తృత ప్రచారం చేయాలని, వ్యర్థమే వనరు సర్క్యులర్ ఎకానమీ ద్వారా పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత అని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ఛైర్మన్ కృష్ణయ్య తెలిపారు. బుధవారం తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఆంధ్రప్రదేశ్ సర్క్యులర్ ఎకానమీ మరియు వేస్ట్ రీసైక్లింగ్ పాలసీ నాలుగు point O two point repeat sorry బుధవారం తిరుపతి జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో ఆంధ్రప్రదేశ్ సర్క్యులర్ ఎకానమీ మరియు waste recycling policy four point O two thousand twenty five to two thousand thirty pi brain storming session కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ కృష్ణయ్య, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య, కాలుష్య నియంత్రణ మండలి ఈఈ రాజశేఖర్తో జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి చైర్మన్ మాట్లాడుతూ మనం ప్రతి వస్తువుని వ్యర్థమని కాకుండా వనరుగా చూడాలని పేర్కొన్నారు. పట్టణాల వ్యర్థ నిర్వహణపై అవగాహన కలిగి ఉండాలని, వాటికి సరైన విధంగా రీసైక్లింగ్ చేయడం అవసరమని తెలిపారు. ఇటుకలు, ఇసుక, కంకర వంటి పదార్థాలుగా మళ్లీ వాడుకోవచ్చునని మన రాష్ట్ర ప్రభుత్వం ఈ దిశగా ముందడుగు వేసి రీసైక్లింగ్ పాలసీని రూపొందించిందని తెలిపారు. ఈ దేశంలోనే మొదటి రాష్ట్రంగా గుర్తింపు పొందిందని తెలిపారు. చికెన్, ఫిష్ పాప్స్లో వచ్చే వ్యర్థాలను ఫిష్ మీల్ లేదా ప్రోటీన్ ఫుడ్గా మరియు రొయ్యల వ్యర్థాల నుంచి కైటిన్ అనే విలువైన పదార్థం తీసి ఆరోగ్య ఉత్పత్తుల్లో వాడుతున్నారని తెలిపారు. సర్క్యులర్ ఎకానమీ అంటే వ్యర్థం అనేది ఉండకూడదని, ప్రతి వస్తువును తిరిగి వాడటం, పునర్వినియోగించడమని, అది మన బాధ్యత అని, దీనివల్ల ఆర్థికాభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు, పర్యావరణ పరిరక్షణ ఈ మూడు లక్ష్యాలు సాధ్యమవుతాయని తెలిపారు. వెటర్నరీ యూనివర్సిటీ, అగ్రికల్చరల్ యూనివర్సిటీలు పౌల్ట్రీ వేస్ట్ లేదా వ్యవసాయ వ్యర్థాలపై పరిశోధన చేసి రైతులకు ఉపయోగపడే మోడల్స్ సృష్టించాలని సూచించారు. ప్రతి మనిషి తన ఇంటి ముందు చెత్త వేయకూడదని, స్వచ్ఛతే స్వస్థతకు మార్గం అనే భావనను మనమందరం మనసులో నిలుపుకోవాలని, పాఠశాల స్థాయి నుంచే ఈ చైతన్యం పెంచాలని ఆయన పిలుపునిచ్చారు. సర్క్యులర్ ఎకానమీ సమగ్రంగా అమలు చేయడానికి జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో ప్రత్యేక టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేయాలని సూచించారు. ఈ బృందంలో పరిశ్రమలు, వ్యవసాయం, మున్సిపల్ శాఖలు, విద్యా సంస్థలు కలిసి పనిచేయాలని సూచించారు. అనంతరం జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రాష్ట్రంలో సర్క్యులర్ ఎకానమీ సృష్టి దిశగా ఇది మొదటి అడుగని, ఈ దిశగా జిల్లాలో సుస్థిర పర్యావరణం, పరిశ్రమలకు అనుకూలమైన ఎకోసిస్టమ్ ఏర్పాటుకు చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. ప్రభుత్వం, పరిశ్రమల శాఖ మరియు ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి ద్వారా ఇప్పటికే పలు మార్గదర్శకాలు, ఉత్తర్వులు జారీ చేయబడ్డాయని పేర్కొన్నారు. తిరుపతి జిల్లాలో పెద్ద మొత్తంలో భూమిని గుర్తించి సర్క్యులర్ ఎకానమీ పార్క్ ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్టు తెలిపారు. తిరుపతి జిల్లాలో ఇప్పటికే పెద్ద మొత్తంలో భూభాగాన్ని గుర్తించి ఒక సుస్థిరమైన సర్క్యులర్ ఎకానమీ పార్కును ఏర్పాటు చేసే చర్యలు చేపట్టామని తెలిపారు. ఈ కార్యక్రమంలో pollution control board member Nageswararao, D P O Sushiladevi, జిల్లా మైన్స్ అధికారి బాలాజీ నాయక్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Today, uh, I think uh, this is the first such session uh, in uh, in your.
Of the districts being held in the state. So, as you're all aware, Honorable C M always, uh, insists and speaks about, uh, circular economy, uh, in most of his, uh, uh, public addresses. So, we should also strive and move towards, uh, creating an ecosystem for, uh, circular economy in the district and the state as a whole. So, దానికోసమే as part of that, uh, uh, various guidelines and G Os have been given, uh, by the government, uh, by, uh, Industries Department, and also in which, uh, Pollution Control Board, uh, is a major stakeholder in that. So as part of that, in fact, in the district of Tirupati, we are, uh, happy to announce, I think sir will be making that announcement later, we have identified a very, uh, large chunk of land as well to create, uh, one uh, very good, uh, circular economy park district, uh, in the month of, uh, uh, August for this, uh, Swachhandhra Swarnandhra program in, uh, Tirupati Corporation. Uh, sir has visited the Tukivakam, uh, uh, integrated, uh, waste management facility, where we showcased all our, uh, uh, waste to energy plant, biomethanation plant, material recovery facility, and also, uh, construction, uh, uh, processing plant as well. At uh, highway, uh, near Poli village, uh, which is in, uh, our, uh, V C I C, Visakhapatnam Ch- Chennai Industrial Corridor. Uh, uh, in, uh, taking this, uh, brainstorming session forward, uh, I request all of you to be active participants in this, uh, session, uh, because, uh, your inputs will go a very, uh, long, uh, in creating sustainable policy.
ఈరోజు వచ్చినటువంటి పని మీద ఒక రెండు గంటల పాటు మనం క్షుణ్ణంగా ఈ ఈ కార్యక్రమాన్ని అర్థం చేసుకొని దీని వెనుక ఉద్దేశం ఏంటి, ఎలా మనం ఈ అవకాశాన్ని వాడుకోవాలి అనేది ఎక్కువగా చర్చిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. సర్వీసెస్ కూడా, సర్వీస్లో కూడా క్వాలిటీ ఉండాలి. మనం ఇచ్చే మంచినీళ్ళు కావచ్చు, లేదా వేసే రోడ్లు కావచ్చు, లేదా మురుగు కాలువలు కావచ్చు, వీటన్నిటిలో కూడా క్వాలిటీ ఉంటేనే పది కాలాల పాటు ఉంటాయి. మరి క్వాలిటీకి పొల్యూషన్కి సంబంధం ఏందని మీరు అనుకోవచ్చు. ఒక వస్తువు ప్రణాళికాబద్ధంగా ఉండవలసినటువంటి క్వాలిటీ తోటి, స్టాండర్డ్స్ తోటి ఒక వస్తువు చేస్తే అది దాని నియమిత కాలం, అది ఎన్ని సంవత్సరాలు మనగలగాలో ఈ టేబులే ఉదాహరణ తీసుకుందాం. లక్ష్యం నెరవేరినట్టే. అట్లా కాకుండా మనం చేసే వస్తువు నాణ్యత లోపించి ఇది పది సంవత్సరాలకే పాడైపోయింది అనుకుందాం. మరొక టేబుల్ కొనాలి. మరొక టేబుల్ కొనాలంటే మరికొన్ని చెట్లు నరకాలి, మరి కొంత తయారు చేసేటప్పుడు కొంత ఎనర్జీ వాడాలి, కొంత ఎనర్జీ ఫ్యూయల్స్ వాడాలి. ఇవన్నీ పర్యావరణానికి హాని చేసేటువంటి కార్యక్రమాలు. వేస్ట్ రిసోర్స్ని మినిమైజ్ చేసుకోవచ్చు. మంచి క్వాలిటీ ఉన్నట్లయితే, స్టాండర్డ్స్ ఉన్నట్లయితే రిసోర్స్ మినిమైజేషన్ ఉంటుంది. ఈ టేబుల్లో పెయింట్ ఉంటుంది, మెటల్ ఫిక్చర్స్ ఉంటాయి, ఇంకేదో రకరకాల వస్తువులు ఉంటాయి. టేబుల్ తయారు చేయాలంటే మేకులు, కమ్ములు వగైరా అన్నీ ఉంటాయి. ఇవన్నీ వృధాగా పోతున్నాయి. మరి ఈరోజు again I come to the municipality because live examples మనం మనందరం చాలా వరకు పట్టణాల్లో నివసిస్తున్నాం కాబట్టి మనం వీటిని ఎలా పునర్వినియోగం చేయాలి, తిరిగి వాడుకలోకి ఎలా తీసుకురావాలి అనేటువంటి ఒక కార్యక్రమం. దీన్నే సర్క్యులర్ ఎకానమీ అంటారు. ఏది కూడా వృధా కాకుండా వస్తువుల్ని పునర్వినియోగం చేసుకోవటాన్ని సర్క్యులర్ ఎకానమీ అంటారు. అది చేయాలంటే అంత సులభంగా అర్థం కాదు మనకి, అలవాటు పడిపోయినాం మనం. దీనికి కొంత ఇన్సెంటివ్స్ ఇచ్చి, దీనికి ఒక పాలసీ ఇచ్చి, కొంత మొదట మొదట అలవాటు చేసేదానికి గాను కొన్ని ప్రత్యేకమైనటువంటి రాయితీలు ఇచ్చి ఈ రీసైక్లింగ్ యాక్టివిటీ కానీ ప్రమోట్ చేసినట్లయితే తద్వారా రాను రాను దీనికి అలవాటు పడతారు, తద్వారా వృధా తగ్గుతుంది, పర్యావరణం బాగవుతుంది, పొల్యూషన్ తగ్గుతున్నటువంటి లక్ష్యంతో ఈరోజు రీసైక్లింగ్ పాలసీ అనేదాన్ని బహుశా నాకు తెలిసినంత వరకు దేశంలోనే మొట్టమొదటిసారిగా ఈ పాలసీని మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. మా జీవో అంతా ప్రభుత్వం వెబ్సైట్లో ఉంది, మీకు కూడా కాపీలు ఇస్తాము. దానిలో చాలా మంచి మంచి ప్రోత్సాహకాలు ఉన్నాయి, రాయితీలు ఉన్నాయి. ముఖ్యంగా అధికారులు ఎవరైతే వాళ్ళ ద్వారా, అది ఇరిగేషన్ శాఖ అధికారులు కావచ్చు, వ్యవసాయ అధికారులు కావచ్చు, లేదా మున్సిపల్ కమిషనర్స్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ శాఖాపరంగా వచ్చేటువంటి వ్యర్థాలని తిరిగి వాడుకలోకి తెచ్చేదానికి, ఇంకొక వస్తువుగా మార్చేదానికి ఈ రీసైక్లింగ్ విధానం చాలా ఉపయోగపడుతుంది. దాన్ని మీరు ఒకసారి అర్థం చేసుకొని మీ మీ స్థాయిలో మీ మీ శాఖల్లో ప్రోత్సహించినట్లయితే దానివల్ల మంచి ఫలితాలు వస్తాయి. దీనివల్ల మూడు ఉపయోగాలు ఉన్నాయి. ఒకటి, ఆర్థికంగా ఆ ప్రాంతంలో ఏదైనా పరిశ్రమ వచ్చినట్లయితే పది మందికి ఉద్యోగాలు వస్తాయి. రెండు, సహజంగానే ఆర్థిక అభివృద్ధి. రెండోది ఎంప్లాయ్మెంట్ జనరేషన్, కొంతమందికి ఉద్యోగాలు వస్తాయి. మూడోది పర్యావరణానికి ఉపయోగపడుతుంది. So three concept: employment, economic development and environmental protection. ఇది చక్కటి అవకాశం మనకి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కల్పించింది.